హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అంటే మన డైలీ లైఫ్లో కొన్ని వస్తువులు రోజు ఉపయోగపడే ఉంటాయి, వారానికి ఒకసారి ఉపయోగపడే ఉంటాయి, లేదా పదిహేను రోజులకి, నెలకి, రెండు నెలలకి యూజ్ అయ్యేవి చాలా వస్తువులు ఉంటూ ఉంటాయి. వాటిల్ని మన అవసరాల బట్టి, వాటి వాటి టైమింగ్స్ని బట్టి మనం వాటిని కొద్దిగా నెగ్లెక్ట్గా అలా పడేస్తూ ఉంటాం. అవసరం వచ్చినప్పుడు మాత్రం వెంటనే వాటిని వెతకడం స్టార్ట్ చేస్తాం. అలా వెతకకుండా అవసరానికి ఇట్టే కనిపించేటట్టుగా కొన్ని వస్తువులు నేను జాగ్రత్తగా ఒక చోట పెట్టుకుంటాను. ఆ వస్తువులు ఏంటో, ఆ వస్తువుని ఎలా నేను ఉంచుకుంటానో మీతో నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ subscribe చేయడం మాత్రం మర్చిపోద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని subscribe చేసుకోండి. అన్నట్టు ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? ఇక నెక్స్ట్ వీడియోలోకి వచ్చేస్తే, ఇంట్లో నలుగురు ఉంటే ఎవరికి సంబంధించిన వారి ఐడి ప్రూఫ్స్ కానీ లేదా బ్యాంక్ బుక్స్, ఏటీఎం కార్డ్స్ ఏవైనా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫైల్ పెట్టేసి వాళ్ళకి సంబంధించిన ఐడి ప్రూఫ్స్ మొత్తం దాంట్లో పెట్టేస్తాను. వీటితో పాటు పాస్ సైజ్ ఫొటోస్ కూడా పెట్టేస్తే కనుక ఏవైనా అవసరం వచ్చినప్పుడు ఏది కావాలంటే అది వాళ్ళకి సంబంధించిన ఫైల్ తీసి వెంటనే తీసి ఇచ్చేస్తే టైం వేస్ట్ అవ్వదు, ఎక్కడ ఉన్నది అని మనకు టెన్షన్ ఉండదు, ఫ్రీగా ఆ టైంకి ఆ పని అయిపోతుంది. ఇక నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి, డోర్ తీసినా అలానే క్లోజ్ చేసినా సరే కీ కావాలి కదండి. ఆ కీ మాత్రం ఈ రెండు పనులు రోజు మార్నింగ్ నైట్ చేసేటప్పుడు ఆ కీని మాత్రం వెతుక్కుంటూనే ఉంటాం. అలా వెతుక్కోకుండా నేనైతే కనుక ఇలా డోర్ వెనకాల ఒక చిన్న హ్యాంగర్ని తగిలిచ్చేసి ఉంచేస్తాను. డోర్ లాక్ చేయగానే ఆ కీని తీసి దీనికి తగిలిచ్చేస్తాను. డోర్ ఓపెన్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఇక్కడి నుంచి కీ తీసుకొని డోర్ను ఓపెన్ చేసి మళ్ళీ అదే ప్లేస్లో నేను కీని పెట్టేస్తాను. ఇలా పెట్టేయటం వల్ల డోర్ క్లోజ్ చేసినా లేదా ఓపెన్ చేసేటప్పుడు కానీ కీని వెతుక్కోవాల్సిన అవసరం ఉండదండి. అలానే ఇంట్లో ఎవరు డోర్ క్లోజ్ చేసినా ఎవరు డోర్ ఓపెన్ చేసినా సరే కీ ఎక్కడుందని ఎవరిని ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు. చక్కగా ఇలా తగిలించడం వల్ల ఆ వస్తువు అక్కడే ఉంటుంది ఇంట్లో వాళ్ళకి తెలవటం వల్ల ఈజీగా అక్కడి నుంచి తీసేసుకుంటారు. ఎక్కడా వెతకవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం కూడా ఉండదు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి, నేను ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నా లేదా బయటికి వెళ్తున్నా సరే ఫస్ట్ ఫస్ట్ వెతుక్కునేవి ఏంటి అంటే శారీ పిన్స్, సేఫ్టీ పిన్స్. ఇవి మాత్రం ఎన్ని ఉన్నా సరే వెతుక్కుంటూనే ఉంటాను. అందుకని అవి ఏ బాక్సెస్లో ఉన్నా సరే ఒక రెండు మాత్రం ఇలా ఒక చిన్న బ్యాగ్లో వేసేసి పక్కన పెట్టుకుంటాను. ఒకవేళ కనిపించకపోతే దీన్ని ఓపెన్ చేస్తే కనుక చక్కగా దేంట్లో ఉంటే వెతుక్కోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ దీంట్లో మాత్రం నాకు ఏదన్నా ఒక చిన్న రెండు పెయిన్ కిల్లర్స్ మాత్రం పెట్టుకుంటాను. మంత్లీ ఏదైనా అవసరం వచ్చినప్పుడు మాత్రం ఆ టైంకి లేకపోతే, బయటికి వెళ్ళే వాళ్ళు లేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి ఆ పెయిన్ కిల్లర్స్ని కూడా ఈ బ్యాగ్స్లో పెట్టేసుకొని ఇక్కడ పెట్టేస్తాను. ఈ రెండు వస్తువులు మాత్రం ఇంట్లో వాళ్ళు ఒకవేళ ఎవరైనా లేకపోతే తెచ్చే వాళ్ళు కూడా ఉండరు. అందుకని ఈ రెండిట్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఇలా చిన్న చిన్న పౌచెస్లో పెట్టేసేసి ఇలా హ్యాంగర్కి పెట్టేసుకుంటానండి. కానీ వీటి కోసం నేను ఎప్పుడూ వెతుక్కోను, చాలా సేఫ్టీగా ఇలా ఉంచుకుంటాను. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి మనం కిచెన్లో మార్నింగ్ చాలా బిజీగా ఉన్నప్పుడు ఈ నాలుగిట్లో ఏది ఒక్కటి కనిపించకపోయినా సరే మనం వెతికేది ఒక నిమిషమైనా సరే ఆ టైంలో ఒక గంట టైం అయిపోయినంత ఫీలింగ్ ఉంటుంది, అంత చిరాగ్గా ఉంటుంది. అందుకని ఈ నాలుగిటిని మాత్రం నేను కిచెన్లో జాగ్రత్తగా ఇలా ఒకే చోట చాలా సేఫ్టీగా ఉంచుకుంటాను. కిచెన్లో మనం లేకపోయినా పనులు జరుగుతాయేమో కానీ ఈ నాలుగు లేకపోతే మాత్రం అసలు ఆ రోజు పనులు అనేవి స్టార్ట్ అవ్వండి. మార్నింగ్ అయితే కనుక నేను లెగంగానే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళే ముందు ఫస్ట్ హెయిర్ మొత్తం తీసేసి ఇలా క్లిప్ పెట్టుకుంటాను. అలా పెట్టుకునేటప్పుడు రోజు క్లిప్ నైట్ ఎక్కడ పెట్టానని చెప్పి వెతుక్కోవాల్సి వస్తుంది. అందుకని నేను డైలీ క్లిప్ని అంటే డైలీ యూజ్ చేసే క్లిప్స్ని మాత్రం ఇలా కబోర్డ్ హ్యాంగర్కి మాత్రం పెట్టేస్తాను, ఇంకా ఏ ప్లేస్లో పెట్టనండి. ఇలాంటి వాటికి ఒక స్పెసిఫిక్గా ఒక ప్లేస్ అనేది మనం అనుకొని పెట్టుకుంటే మాత్రం వీటి గురించి టైం వేస్ట్ చేస్తూ వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి బయటికి వెళ్తున్న, ఫంక్షన్స్కి వెళ్తున్న లాస్ట్ వెతుక్కునేవి ఏవి అంటే ఈ నాప్కిన్సేనండి. అలా రెడీ అయ్యి వెతుక్కోవాలన్నా సరే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నేను మాత్రం ఈ నాప్కిన్స్ని ఒక హ్యాంగర్కి తగిలిచ్చేసేసి ఇదే ప్లేస్లో ఎప్పుడు ఇక్కడే ఉంటాయి. నాకు కావాలి అనుకున్నప్పుడు జస్ట్ కబోర్డ్ తీసి ఇవి తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సెవెంత్ వన్ వచ్చేసి ఇంట్లో సరుకుల చీటీలు రాయాలన్నా లేదా మంత్లీ బడ్జెట్ వేసుకోవాలన్నా సరే అలా పిల్లల బుక్స్ దగ్గరికి వెళ్ళి వాటిలో పేపర్స్ చింపేసేసి అలవాటు చేసుకోకుండా నేను ఒక పెన్ను ఒక బుక్ను మాత్రం పర్సనల్గా నాకు ఉంచేసుకుంటాను. అంటే ఈ వస్తువులన్నీ ఎక్కడ పెడతానో ఈ పెన్ను బుక్ను కూడా అక్కడే పెట్టేస్తాను. నెక్స్ట్ ఎయిత్ వన్ వచ్చేసి నేను ఒక బాక్స్లో పిల్లలకి ఎప్పుడైనా సరే కొద్దిగా ఫీవర్ అనిపించినా లేదా జలుబు చేసినా సరే వాటికి సంబంధించిన టాబ్లెట్స్, అలానే ఒక థర్మామీటర్ ఒకటి, ఐ డ్రాప్స్, ఇయర్ డ్రాప్స్, అలానే ఒక చిన్న అంటే వాళ్ళకి ఎక్కడైనా దెబ్బ తగిలినా ఒక చిన్న ఆయింట్మెంట్ ఒకటి, ఈ మాత్రం సేఫ్టీగా ఒక బాక్స్లో ఉంచేసుకుంటాను. వాటితో పాటు ఒక చిన్న ఎలక్ట్రాల్ పౌడర్ ప్యాకెట్ కూడా ఉంచుకుంటాను. అంటే హాస్పిటల్కి తీసుకెళ్లే ముందు టైం పడుతుంది అనుకుంటే కనుక ఈ బాక్స్ తీసి వీటిలో ముందు వాళ్ళకి యూజ్ చేస్తాను. వాళ్ళకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ఆ టైంకి ఇంట్లో లేకపోతే కనుక అంటే బయటకు తీసుకువెళ్ళటానికి నేను ఫస్ట్ ఈ బాక్స్ ఓపెన్ చేసి ఇవి వాడతాను. ఇక నేను ఇందాక చెప్పాను చూసారా, వన్ మంత్కి కానీ టూ మంత్స్కి కానీ యూజ్ అయ్యే వస్తువులు అని చెప్పేసి దాంట్లో ఈ ఫస్ట్ ఉంటాయండి. అంటే పిల్లలకి షర్ట్ బటన్స్ కానీ లేదా షార్ట్స్ బటన్స్ కానీ మనం కొనేటప్పుడే ఎక్స్ట్రా వస్తూ ఉంటాయి కదా, వాటిల్ని ఒక కవర్లో వేసి బాక్స్లో పెట్టేస్తారు. దాంతోపాటు దారం ఒకటి, ఒక చిన్న బాక్స్లో సూది మొత్తం వేసేసి దారం, సూది, బటన్స్ అన్నీ ఈ బాక్స్లో పెట్టేసుకుంటాను.
తర్వాత టెన్త్ వన్ వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కరెక్ట్గా ఒక నిమిషం ముందే వాళ్ళకి బుక్స్ కవర్స్ వేయలేదని, లేదా నెయిల్స్ కట్ చేయలేదని, లేదా బుక్స్ చినిగిపోయినాయి అని చెప్పేసి వాళ్ళకి గుర్తొస్తూ ఉంటే ఆ టైంలో మనం కంగారు పడకుండా మనం ఈ వస్తువులు వెతుక్కోకుండా అవసరానికి గబుక్కుని ఇలా తీసుకుంటే అలా కనిపించేటట్టుగా ఈ వస్తువులు మాత్రం నేను ఒక బాక్స్లో వేసేసి పెట్టేస్తాను. దాంతోపాటు ఒక ప్లాస్టర్ కూడా ఒక చోట పెట్టేస్తాను. ఈ వస్తువులేనండి మనకి అవసరానికి కనుక ఇవి కనిపించకపోతే ఇంట్లో మామూలుగా ఉండదండి, అది ఎవరికైనా సరే ఎవరితో అయినా సరే. అందుకని ఈ వస్తువులు మాత్రం నేను జాగ్రత్తగా ఒక చోటే సేఫ్టీగా పెట్టుకుంటాను. అంటే ఈ కబోర్డ్ ఒకసారి ఓపెన్ చేశాను అంటే కనుక నాకు అవసరమైన వస్తువులు మొత్తం ఈ కబోర్డ్లోనే ఉంటాయి. అలానే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ subscribe చేయడం మాత్రం మర్చిపోదు. చిన్న లైక్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.